తాళ్లరేవు మండలం కోరంగి గ్రామ పంచాయతీకి చెందిన చినబొడ్డు పెదబొడ్డు వెంకటాయపాలెంలో ఆర్డబ్ల్యూఎస్ పథకం ద్వారా సరఫరా చేస్తున్న తాగునీరు అపరిశుభ్రంగా వస్తుందని వచ్చిన ఆరోపణలపై అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు స్పందించి ఆర్డబ్ల్యూఎస్ మంచినీటి చెరువు వద్ద జరుగుతున్న పనులు పరిశీలించి వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం కోరంగి గ్రామంలో చినబొడ్డు వెంకటాయపాలెం వాటర్ ట్యాంకు పరిసర ప్రాంతాలను అధికార పక్ష నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ టేకుమూడి లక్ష్మణరావు, తాళ్లరేవు జిల్లా పరిషత్ మాజీ సభ్యురాలు పొన్నమండ రామలక్ష్మి, అమలాపురం పార్లమెంటు బీసీసీఎల్ కార్యదర్శి వాడ్రేవు వీరబాబు, గ్రామ సర్పంచ్ పెయ్యల మంగేష్ శ్రీనివాసు, వైస్ ఎంపీపీ కొపనాతి లలితా నాగరాజు, గ్రామ మాజీ సర్పంచ్ బుర్రే బుజ్జి, గ్రామ పార్టీ అధ్యక్షుడు కొప్పిశెట్టి చంటి, గ్రామ కార్యదర్శి వెంకట్రమణ పెద్దలు పరిశీలించారు. అనంతరం విలేకరులతో మాట్లాడారు. మంచినీటి చెరువు పనులు జరుగుతున్నాయని, వారం రోజుల్లో పరిశుభ్రమైన నీరు అందిస్తామని, అసత్య ప్రచారాలను నమ్మి ప్రజలు ఆందోళన చెందవద్దని అన్నారు.
అది కాబట్టి
కొంచెం బయటకి ఇచ్చేటప్పుడు డస్ట్ వాటర్ కింద వస్తుంది. అది పైన ఆఫీసులో తెలియజేస్తే పైన ఉన్న అధికారులు మాకు ఆ వాటర్ బయటికి తోడేసి మళ్ళీ కొత్త నీరు పెట్టమన్నారు. సో ఆదేశాల ప్రకారం మేము ఈ రోజు నుంచి పంపింగ్ బయటికి పెట్టి చెరువులో నీరు బయటికి తోడుతున్నాం. డైరెక్ట్ రా వాటర్ ఫిల్టర్లో పెట్టి ఫ్రెష్ వాటర్ ఇమ్మని ఆదేశాలు ఇచ్చారు. ఆ ఫ్రెష్ వాటర్ ఇవ్వడానికి మేము కృషి చేస్తాం.
ఓకే అండి.
వాటర్లో కొంచెం తేడా వచ్చి అందులో సహజ సిద్ధంగా పుట్టినటువంటి చేపలు అయ్యి చిన్న చిన్న చేపలు చనిపోవడం అవి జరుగుతూ ఉంది. దానివల్ల ఈ చెరువులో ఉన్నటువంటి వాటర్ని మరి బయటికి పూర్తిగా తోడి ట్యాంక్ క్లీన్ చేసి మళ్ళీ రీపంపింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ కార్యక్రమం జరుగుతూ ఉంది. గత 4 రోజులుగా మరి అధికారులు, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వారు, గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు వారందరూ చొరవతో మరి మోటార్లు అవి బిగించడం, అలాగే డైరెక్ట్గా పంపింగ్ చేసి ప్రజలకు మంచినీళ్ళు ఇవ్వటం కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ జరుగుతూ ఉండగా కొంతమంది మరి ప్రసార మాధ్యమాల్లో మంచినీళ్ళు సరిగా ఇవ్వట్లేదు అనేసి కొంతమంది ఈ వాట్సాప్ గ్రూపుల్లోనూ వాటిల్లోనూ ప్రెస్ ఇవ్వటం జరిగింది. సో వారు గమనించాలి, ఇక్కడికి వచ్చి చూడండి. మీరు ఎవరైనా మీకు ఇబ్బంది ఏదైనా ఉంటే సంబంధిత అధికారులు నిలదీయచ్చు, సమాధానం చెప్తారు. అలాగే ఈ స్కీమ్ దగ్గర ఏం జరుగుతూ ఉంది, దీన్ని మనం ఎలాగా చేస్తే రెక్టిఫై అయ్యి ప్రజలకే మంచి తాగునీరు ఇవ్వగలమో దానికి సూచనలు సలహాలు ఇస్తే మంచిదే. కానీ ఇక్కడ ఏం జరుగుతుందో చూడకుండానే మరి ప్రభుత్వాన్ని విమర్శించడం అంటే సమంజసం కాదు. మరి ఈవేళ అంటే గత 3 రోజులుగా మనం పంపింగ్ చేసి వాళ్ళ కోసం తిరిగితే అటు మరి రైతులకి వర్షాలు పడిపోవడం, కాలువ నీరు వదిలేయడం వల్ల మనకి పంపింగ్ చేయడానికి ట్రాక్టర్లు కానీ మరి ఇంజిన్లు కానీ దొరకని పరిస్థితి. మళ్ళీ బయట నుంచి కరప నుంచి మోటార్లు తెప్పించి ఇప్పుడు బిగించాం. ఈవేళ నిన్నే బిగించాం. ఈవేళ నుంచి పంపింగ్ మొదలుపెట్టారు. 4-3 రోజుల్లో ట్యాంక్లో ఏదైతే వాటర్ ఉందో దాన్ని పూర్తిగా బాటమ్ లెవెల్కి క్లియర్ చేసి, మరి బాటంలో ఏమైనా చెత్త చెదారం ఉంటే తొలగించి, నాసు కానీ ఈ చేపలు కానీ ఏమైనా ఉంటే తీసి పడేసి, మరి మళ్ళీ తిరిగి దానికి సాయిల్ ట్రీట్మెంట్ చేసి తిరిగి రీపంపింగ్ చేసి వాటర్ అవ్వడం జరిగింది. అప్పుడు దాకా కూడా డైరెక్ట్గా మనం ఏదైతే పంపింగ్ యార్డ్ నుంచి ఈ ఓఎస్ఆర్కి ఇక్కడ పంపింగ్ చేసి ప్రజలకి రోజు రోజు నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మరీ ఇంకా ఎక్కడైనా ఇబ్బంది జరిగితే ట్యాంకర్స్ ద్వారా కూడా వారికి, ఎందుకంటే కొన్ని చివరి ప్లేసులకి ఇప్పటికీ మనం నీళ్ళు ఇవ్వలేకపోతున్నాం, సహజంగా అది అందరికీ తెలిసిన విషయం. అలాంటి వారికి ఎవరికైనా నీళ్లు అందుబాటులోకి రాకపోతే మన గ్రామ పంచాయతీకి ట్యాంకర్స్ ఉన్నాయి. ఆ ట్యాంకర్స్ ద్వారా వారికి మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేస్తాం. మరి ఇక్కడ జరుగుతున్న దాన్ని పెద్దలు కానీ, అలాగే రాజకీయ పార్టీల నాయకులు కానీ, ప్రజలు కానీ పూర్తిగా సహకరించి ఒక 4-5 రోజులు సహకరించినట్టయితే ఈ స్కీమ్ని పూర్తిగా మళ్ళీ మనం మొదటి స్థాయికి తీసి తెచ్చుకోవడానికి ఉంటుంది. ఎందుకంటే మనం 2015లో ఈ మాడిఫికేషన్ చేసిన తర్వాత నుంచి ట్యాంక్ ఒక్కసారి కూడా క్లీన్ చేయలేదు. దాని మీద 10 సంవత్సరాలు ఉండిపోయింది కనుక సహజసిద్ధంగానే కొంచెం ఇబ్బందులు ఉంటాయి. మరి ఈ వారం రోజుల లోపులోనే ఈ ట్యాంక్ క్లీన్ చేసి మంచి వాతావరణంలో మంచి వాటర్ ప్రజలకు అందించడానికి మా వంతు మేము కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, అధికారులు కానీ ప్రయత్నం చేస్తున్నాం. తప్పనిసరిగా మరి ఈ స్కీమ్ నుంచి ఉన్నటువంటి చిన్నబొడ్డు వెంకటాయపాలెం కానీ, పెదబొడ్డు వెంకటాయపాలెం, క్వారింగ్ కానివ్వండి, దిండి కానివ్వండి, వీరెవరికి సీతారాంపురంలో కొంత భాగం ఉంది. వీరందరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇవ్వగలిగినంత నీరు మనం పంపింగ్ ద్వారా ఇస్తాం. లేకపోతే ట్యాంకర్ల ద్వారా కూడా ప్రొవైడ్ చేస్తాం. అంతే, ప్రజలు ఏదైనా ఇబ్బంది ఉంటే సంబంధిత అధికారులను అడిగి తెలుసుకోండి. నిజం తెలియకుండా మాట్లాడొద్దని మీ ద్వారా వారందరికీ తెలియజేస్తాం.